ఫ్రెండ్స్, ఎలా వస్తుందో రోజు ఇదే వస్తుంది. వినాయక చవితి సాయంత్రం కదా, బయటికి పోయి రేపు వినాయక చవితి కదా, షాపింగ్ చేద్దాం అనుకున్నాను, వినాయకుడిని తీసుకొద్దాం అనుకున్నాను. బయటికి వెళ్ళడానికి ఏమీ తీసుకురాకుండా, పత్రి కూడా తీసుకురాలి, ఏమి తీసుకురాకుండా ఇగో ఇలా వర్షం వస్తుంది. ఏం చేయాలో అది అర్థమయ్యేది. మాకే కాదు, హైదరాబాద్ అందరికీ అట్టే ఉంది. ఎక్కడైనా వర్షాలు అట్లే ఉన్నాయనుకో. కానీ నిన్న మొన్న రోజు రాత్రిపూట వచ్చేది, ఏందో ఈ రోజు ఈ టైంలోనే వచ్చింది వర్షం. నిన్న కూడా సాయంత్రం వచ్చింది, ఈ రోజు కూడా సాయంత్రం వచ్చింది వర్షం. ఇలా ఉంటే ఎలా పోవాలి మార్కెట్కి, ఎలా తేవాలి? మీకు కూడా ఇదే ప్రాబ్లం.
దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్నది కామెంట్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య చాలా కాలం అయిపోయింది కదా వీడియోస్ పెట్టక. ఎందుకో పెట్టాలంటే ఇంట్రెస్ట్ వస్తలేదండి. ఎందుకంటే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, అందుకే పెట్టాలంటే ఇంట్రెస్ట్ వస్తలేదు. కానీ మనసు ఒప్పుకోక మళ్ళీ ఒక వీడియో అయితే పెట్టిన. ఆ రోజు పెద్దగా నేను వీడియో షూట్ కూడా చేయలేదు. ఇది వినాయక చవితి ముందు రోజు. ఇక వినాయక చవితి రోజు కొంచెం వీడియో అయితే తీసిన కదా, అదైతే నేను ఎంతవరకు అయితే షూట్ చేసినా అదైతే పెడుతున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఈ కూరగాయలన్నీ దోసకాయలు గిన ఊరు నుంచి వచ్చినాయి. మా ఆయన మా అత్తగారింటికి అయితే పోయిండు, ఊరికి పోయిండు కదా అనేసి ఇక కూరగాయలు అయితే తీసుకొచ్చిండు. ఆ పొలం చేసి ఆయన ఇచ్చిండంట. పొలంలో వర్షం వచ్చింది, ఆ వర్షంలోనే తెంపుకొచ్చి పెట్టిండు ఆ కూరగాయలు కూడా. మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి అనేసి ఇక నేనైతే ఇవైతే ఏరి పక్కకెట్టేస్తున్నా. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ కవర్లో పెట్టేసి బాక్స్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టొచ్చులే అనేసి ఇక్కడైతే ఏరుతున్నాను. పచ్చిమిర్చి, ఇవి ఏమంటారు, పుట్లాం బీన్సా? బీన్సే కానీ పుట్లాం బీన్స్. ఇక బెండకాయ, టమాటా పంపించిండు. పచ్చిమిర్చి తక్కువ ఉంది కానీ ఆ బీన్స్ ఇవైతే బాగానే ఉన్నాయి, టమాటాలు గిన. ఇక వర్షం వస్తుందని ఎక్కువ తెంపలేకున్నాడంట. ఇక ఇంతవరకు తెంపిన కాడికైతే కొన్ని అయితే పంపించిండు. ఇవే కూరగాయలు ఉన్నాయంటే. దోసకాయలు అయితేనేమో అమ్మ ఊరు నుంచి తెచ్చిన దోసకాయలు అవి. ఇక మా ఊర్లో వెంకటయ్య ఉన్నాడు కదా, ఎప్పుడు పంపించేటప్పుడు ఇట్లే వెంకటయ్య పంపించిండు. అమ్మ కూడా వచ్చిండే, లేదు ఇప్పుడైతే అమ్మ లేదు ప్రస్తుతానికి, కానీ అయితే అమ్మ వచ్చిండే, ఆ దోసకాయలు తెచ్చినాయి. ఆ దోసకాయలు మీతో షేర్ చేసుకున్నాను, అమ్మ తెచ్చిన దోసకాయలు కూడా. ఇక పచ్చిమిర్చి కూడా తొడిమలు తీసి పక్కకెట్టేసుకుంటే ఎక్కువ రోజులు ఉండుతాయి కదా అనేసి పక్కకైతే పెట్టుకుంటాను. కొంచెంసేపు ఆరబెట్టేసి కవర్లలో పెట్టి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి కదా అనేసి ఇక్కడైతే అదేనైతే చేసుకుంటున్నాను. అయితే ఇవన్నీ చేస్తున్నాను, అంతా బాగానే ఉంది. ఈ టైంలో బాగానే ఎండ కొడుతుంది కదా, మంచిగా నేను కొద్దిసేపు ఉన్నాక వినాయకుని తెద్దాంలే అనుకున్నాను. ఏమన్నా వర్షం వచ్చిందా, సడన్గా వర్షం వచ్చింది. ఇక బయటకు వెళ్ళలేకపోయినా నేను వినాయకుడిని అదంతా నెక్స్ట్ డే ఇంకా మా ఆయన్నే తీసుకొచ్చిండు బయటికి వెళ్ళి. ఆ రోజు అయితే నేను ఏం తెలియదు, ఇవి ఊరి నుంచి వచ్చినాయి. ఇక నెక్స్ట్ డే అయితే నేనైతే పెద్దగా వీడియో అయితే షూట్ చేయలేదు, వంటలు చేస్తున్నది ఏమన్నా అయితే నేనైతే షూట్ చేయలేదు. ఇక్కడైతే పూజ అయితే చేసినాము. ఇక లాస్ట్కి అయితే మా ఆయనే కొబ్బరికాయ కొడతాడు, మా ఆయనే హారతి ఇస్తాడు కాబట్టి ఇక్కడ వచ్చేసి మా ఆయన అయితే ఆ పని అయితే చేస్తున్నాడు. హారతి ఇచ్చి దేవుని కాడ పెట్టి దేవుడి రూమ్లో హారతి ఇచ్చి వచ్చినాక దేవుడి రూమ్లో ముందే కొట్టినాం, దేవుడి రూమ్లోనేమో దీపం ముందే పెట్టేసినాం అన్నట్టు. ఇక్కడ పెట్టేసి వచ్చినాక వినాయక చవితి కాడ వినాయకుని కాడ బయట హాల్లో పెట్టుకున్నాం వినాయకుడిని వచ్చేసి. అయితే ఎప్పుడైనా రథం పీటలు పెడితే ఈసారి మా పిల్లలు రథం పీటలు వద్దన్నారు. ఇక మామూలుగా అయితే పీటలు వేసి ఇదంతా డెకరేషన్ అయితే మా పిల్లలే చేసారు అనుకో, సింపుల్గా అట్లయితే ఎక్కువ లేకుండా ఇట్లయితే చేసుకున్నాం అన్నట్టు.
ఇక్కడైతే మా అద్వైత గాడు వచ్చిండు, వాడైతే దండం అయితే పెట్టుకుంటున్నట్టు.
సరే
పక్క జరిగే అమ్మా, ఆడ తీసేది.
ఎన్ని తీస్తున్నా?
11 11 11.
3 4
3
ఏ ఏం కాదు. 6.
1 1 అంటే కౌంట్ చేయకూడదు.
ఏ లేదు, 7 9 10
7 8 9
10
11
11. డబ్బాలు ఉన్నాయి చూపెట్ట. అవైనా సరే
దేవుని దండం పెట్టు మెల్లిగా దేవుని పక్కన మంచి వంగు,
దేవుడి దగ్గరే మళ్ళీ సైడ్కి వెళ్ళి.
దండం పెట్టుకో.
ఏ గుడ్ బాయ్, దండం పెట్టుకో. నీకు కావాలనుకున్నది కోరుకో.
మంచి చదువు రావాలనుకో.
ఇక మేమైతే ఎప్పుడైనా మట్టి విగ్రహమే తెస్తాము. 3 రోజులు ఉంచుతాము. తర్వాత ఇంట్లోనే బకెట్లోనే నిమజ్జనం చేసి చాలా నీళ్ళు అయితే చెట్లకు పోస్తాము. ప్రతిసారి అయినా అదే విధంగా పోస్తాము. ఇప్పుడే కాదు, మేము ఇల్లు కట్టక ముందు అపార్ట్మెంట్లు ఉన్నప్పటి నుంచి అయినా కూడా ప్రతిసారి మట్టి వినాయకుడిని తెస్తాము, అలాగే నిమజ్జనం అయితే చేస్తాము. ఇక్కడ వచ్చేసి మేమైతే అందరం అయితే దండం అయితే పెట్టుకుంటున్నాము. ఇక నేను పెట్టుకున్నది మాత్రం, నేను బింగిలు తీసింది మాత్రం మా పిల్లలు వీడియో తీయలేదు. కొంచెం కూడా నేను తీసిందే కొంచెం కొంచెం వీడియో తీసిన అది మాత్రమే పెట్టేస్తున్నాను. మళ్ళీ మీరంటారు మీరు తీయలేదా బింగిలు, అందుకే చెప్తున్నాను సమాధానం. నేను కూడా తీసినాను, కానీ మా పిల్లలు వీడియో తీయలేదు. ఇక వంటలు అయితే 5 రకాల వంటలు అయితే చేసినాను. ఎక్కువ తక్కువ చేసినా తినేవాళ్ళు లేరు, అందుకోసం ఎక్కువైతే చేయలేదు అన్నట్టు. ఇక్కడైతే 5 రకాల వంటలు చేసినాను. మామూలుగా అయితే ఈరోజు అయితే నేను పూజ చేసుకునే వరకు కూడా, ఎందుకంటే పొద్దున్నే తీసుకొచ్చిండు కదా, ముందు తేలేదు కదా, ఉదయం తీసుకొచ్చిండు కాబట్టి కొంచెం అన్నీ తేవడం లేట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇక్కడ రండి ఫ్రెండ్స్, చెప్పండి.
హ్యాపీ వినాయక చవితి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని.
వినాయక చవితి వచ్చేసి నేనైతే షార్ట్ వీడియో పెట్టేసిన కదా. ఇక్కడ వచ్చేసి మేము ప్రసాదాలు అయితే పులిహోర, ఇప్పుడు కుడుములు, ఏమంటారు ఇంకా ఉండ్రాళ్ళ పాయసము, వడలు, శనగలు. పాపం వీడిని అడిగిన అద్వైత గాడు అడిగినాము, వాడు మంచిగా చెప్పిండు. కానీ టీవీ వాయిస్ వస్తుంది, టీవీ పెట్టుంది, అందుకోసం ఇక మేమైతే వాడు కూడా ఫోన్ చూస్తుండే, అది రెండు వస్తున్నాయి అనేసి వాడైతే నాకు శనగలు నచ్చినాయి, పులిహోర నచ్చిందని చెప్తున్నాడు. వాడు ప్రసాదం అయితే ఉండ్రాళ్ళు అయితే తినలేదు, కానీ ఇవైతే తిన్నాడు. ఉండ్రాళ్ళ పాయసం అయితే ఇది. మేమైతే చింతకాయ పప్పు ఆ రోజైతే తుమ్ముకూర చింతకాయ పప్పు అయితే చేసుకుంటాం. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కామెంట్లో చెప్పండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాం, చిన్నగా ఇలా మేము చేసుకున్నాము వినాయకుడిని పూజ అయితే. మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్లో చెప్పండప్ప.
మేము చేసిన ప్రసాదాలు ఇది. లడ్డూలు అంటే బయట కొనుక్కొచ్చిన, ఇవి మాత్రమే ఇంట్లో చేసినాం అనుకో. ఇది సాయంత్రం గుడి దగ్గరికి అయితే వెళ్ళినాం కదా, ఇక్కడ కూడా నేనైతే కొన్ని ఫోటోలు అయితే షేర్ చేస్తాను. ఇక ఇప్పటిదాకా వీడియో చూసారంటే ఎంతో అంత నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు.